సమాజ సేవలో ఏబీవీపీ, పల్లె పల్లెకు ఏబీవీపీ. నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలం అఖిల భారత విద్యార్థి పరిషత్ అనంతసాగరం మండల శాఖ ఆధ్వర్యంలో రాష్ట్ర శాఖ పిలుపు మేరకు పది నుంచి పదిహేనో తేదీ వరకు ఏబీవీపీ ఫర్ సొసైటీ అనే కార్యక్రమంలో భాగంగా మొదటి రోజు మండలంలోని సోమశిల, పడమటి ఖమ్మంపాడు తదితర గ్రామాలలో ఏబీవీపీ కార్యకర్తలు వ్యాక్సినేషన్పై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఏబీవీపీ నాయకులు మంజునాథ్ చందు మాట్లాడుతూ ఏబీవీపీ బందులు ధర్నాలకే పరిమితం కాకుండా సమాజంలో సేవా కార్యక్రమం చేయడంలో ఏబీవీపీ ముందుంటుందని, దేశవ్యాప్తంగా కరోనా మహమ్మారి విజృంభిస్తున్న నేపథ్యంలో కూడా ఏబీవీపీ అనేక సేవా కార్యక్రమాలు చేసిందని, అదేవిధంగా ఈ నెల పది నుంచి పదిహేనో తేదీ వరకు కూడా గ్రామాలలో విస్తృత స్థాయిలో సేవా కార్యక్రమాలు చేపట్టాలని సంకల్పం తీసుకున్నామని, అందులో భాగంగా ఈరోజు వ్యాక్సిన్ పైన అవగాహన కల్పించి ప్రజలను చైతన్యవంతం చేయడంలో విద్యార్థి పరిషత్ కార్యకర్తలు గ్రామ గ్రామానికి వెళ్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థి నాయకులు అప్పన్న, వెంకటేష్, మహేంద్ర తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్తే. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ ఆధ్వర్యంలో రాష్ట్ర పిలుపు మేరకు ఏబీవీపీ ఫర్ సొసైటీ కార్యక్రమంలో భాగంగా అనంతసాగరం మండలం పడమటి ఖమ్మంపాడు గ్రామంలో ఉపాధి హామీ పథకం దగ్గర కోవిడ్పై అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. పది నుంచి పదిహేను వరకు కార్యక్రమాలు రాష్ట్ర పిలుపు మేరకు చేస్తాము. మొదటి రోజు కోవిడ్పై అవగాహన కలిగించాము. దీనిలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఏబీవీపీ ఎప్పుడూ కూడా రాస్తారోకోలు, బందులు, ధర్నాలలో కాకుండా దేశ సేవలో కూడా ముందంజలో ఉంటుందని తెలియజేస్తున్నాము.